గారు, వీరారెడ్డి సత్రం గ్రామం, కోట మండలం, నెల్లూరు జిల్లా. చూపించు చూపించు. తొమ్మిదో జతగా రావాలి. భట్ట కాటయ్య గారు, కల్లూరు కొత్తపల్లి గ్రామం, వాకాడు మండలం.
ఫస్ట్ పేరు చూడైతే ఒకటే ఒకటే. ఆడ మా జీవితం.
ఆరో జతగా రావాలి భట్టా కాటయ్య గారు.
ఒకటిగా పడింటే బాగుండేది నీ మహానికి రోజా చుక్కలైన వచ్చేది నీకు.
అల్లు సురేష్ గారు, కొండాపురం, వాకాడు మండలం, నెల్లూరు జిల్లా. అల్లు సురేష్ గారు తీయండి. అల్లు సురేష్ గారు మరి ఎవరో తీ, కమిటీ తరపు తీయండి. అత్తేనా? 10వ జతగా రావాలి అల్లు సురేష్ గారు. చింతాలమ్మ తల్లి ఆశీస్సులతో చిన్న గారు, గుణపాడు గ్రామం, చిట్టమూరు మండలం. చిన్న గారు, గుణపాడు గ్రామం, చిట్టమూరు మండలం. తీసుకున్నా. చూపించు. 3. కాపులూరి బాబు గారు, కాపులూరి గ్రామం, నాయుడుపేట మండలం, నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా. 1 రెడీ చేసుకోండి. కోటమ్మ తల్లి ఆశీస్సులతో బయన రఘు గారు, తిమ్లిపూడి గ్రామం, కోట మండలం. ఇటు చూపించు. 7. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఎర్రమతి కోటేశ్వరరావు గారు, తిమ్మనాయుడుపాలెం. ఎర్రమతి కోటేశ్వరరావు గారు, తిమ్మనాయుడుపాలెం. లాస్ట్ 15. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొవ్వూరి మల్లికార్జున గారు, కొవ్వూరి మల్లి గారు, ఇందూరు గ్రామం, గూడూరు మండలం. కోవూరు మల్లి. 11. కోటమ్మ తల్లి ఆశీస్సులతో తిరగా పంచిన ప్రభాకర్ గారు, జరుగుమల్లి. 12.
కట్టా అరుణ్ కుమార్ గారు, లక్ష్మక్క కండ్రిగ గ్రామం, కోట మండలం. కట్టా అరుణ్ గారు, అరుణ్ కుమార్, కట్టా అరుణ్ కుమార్ గారు, కట్టా అరుణ్ కుమార్ గారు, లక్ష్మక్క కండ్రిగ గ్రామం. స్వామి మీరే తీయండి స్వామి, ఒకరు తీయండి. 8. కోటమ్మ తల్లి ఆశీస్సులతో త్రిమూర్తులు గారు, సూరిశెట్టిపాలెం. కోటమ్మ తల్లి ఆశీస్సులతో త్రిమూర్తులు గారు, సూరిశెట్టిపాలెం. 5. పి సుబ్బారావు గారు, నాయుడుపేట. 13. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎమ్మేటి రమణయ్య గారు, బాలిరెడ్డిపాలెం.
అయిపోయింది.
2.
ఇప్పుడు ఇచ్చినట్టుంది.
మాతమ్మ తల్లి ఆశీస్సులతో, మాతమ్మ తల్లి ఆశీస్సులతో కట్టేపల్లి వెంకటేశ్వర్లు గారు, బూడలి గ్రామం. 14. కాపులూరి బాబు గారు, కాపులూరు గ్రామం, నాయుడుపేట మండలం, తిరుపతి జిల్లా వారు ఫస్ట్ కాడిగా రావాలి. రెండోది రెడీగా ఉండాలా.
ఓకేనా, thank you. Live చూస్తున్న ప్రతి ఒక్కరు thank you అండి. మొత్తం 15 జతలు వచ్చాయండి.
కాపులూరు బాబు
మొదటి జత 10:40 స్టార్ట్ అవుతుందన్న.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఏ రమణయ్య గారు, బాలిరెడ్డిపాలెం వారు రెడీగా ఉండాలా.